Welcome to our channel. రెండు గ్రహాల యొక్క కలయిక ఈ రాశుల వారికి ఆగస్టు వరకు కూడా ఎదురులేదని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుడు బుధుడు కలయిక వలన లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడింది. ఆగస్టు వరకు కూడా ఈ యొక్క 3 రాశుల వారికి ఎటువంటి ఆటంకాలు అనేవి ఏర్పడవు. ఈ యొక్క శుక్ర బుధ కలయిక వలన లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. ఆగస్టు వరకు ఈ యొక్క రాశుల వారికి ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు లక్ష్మీ నారాయణ యోగము మేషరాశి వారికి ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఈ యొక్క యోగం వల్ల సమాజంలో మద్దతు పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, కార్యాలయంలో సానుకూల మార్పులు కూడా ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని లక్ష్యాలను కూడా చేరుకుంటారు. వ్యాపారాలు కూడా బాగా లాభాలను పొందుతారు. తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ యొక్క లక్ష్మీ నారాయణ యోగము మిథున రాశి జాతకులకు శుభం కాబోతూ ఉంది. మీరు డబ్బు గురించి శుభవార్త పొందుతారు. కార్యాలయంలో బోనస్లను పొందుతారు. బుధుడు శుక్రుడు మీ జీవితంలో ధైర్యాన్ని ఇస్తారు. ఇప్పటి వరకు వాయిదా వేసిన పనులు వేగంగా పూర్తి చేసిస్తారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారికి ముందుకు సాగబోతూ ఉన్నారు. తులారాశి వారికి వృత్తి జీవితం బాగుంటుంది. పెద్ద ప్రాజెక్టు పొందే అవకాశం ఉంది. విదేశాల నుంచి కూడా శుభవార్తలు అందుతారు. బుధుడు శుక్రుడు మధ్య ఉన్న స్నేహపూర్వక సంబంధం ఈ రాశి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కార్యాలయంలో కూడా విశేషమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.